ఆశ గర్భిణిని తీసుకొచ్చి గర్భిణితో పాటు తల్లిని బిడ్డని సేఫ్గా ఇంటికి తీసుకెళ్లవలసిన బాధ్యత ఆశాకు ఉంది సార్. మరి ఆశ ఎన్టీఆర్ హాస్పిటల్కి వస్తే కేసు దగ్గర ఉంచుకుంటే ఆశను బయట తగిలిస్తే ఎక్కడికి వెళ్ళిపోతుంది సార్ ఆశ? మరి ఓ తల్లి కానీ బిడ్డ కానీ ఏమని చేస్తే మీరు రెస్పాన్సిబిలిటీ ఇస్తారా సార్ మా ఉద్యోగాలకి?
ఉద్యోగాలు కాదు, ఊళ్ళోకి రానివ్వరు మిమ్మల్ని.
ఊళ్ళోకి రానివ్వరు. మాకు ఇస్తారా సార్ మీరు? అది ఎంత అన్యాయం సార్ మమ్మల్ని, మాకు ఎంత జరుగుతుంది?
ఓ అమ్మ ఉండండి రే, ఎవరో ఒకరు మాట్లాడారు.
ఒకసారి
ఇప్పుడు ఆ బిడ్డ
స్కానింగ్ లోనండి, స్కానింగ్ లో
ఇప్పుడు ఆ బిడ్డకి ఎలా ఉంది? మీరంతా ఇక్కడికి వచ్చారు కదా, బిడ్డ తల్లి ఎలా ఉంది?
తల్లికి బిడ్డకి ఎలా ఉంది?
బాగానే ఉందండి.
ఏంటి డెలివరీ అయ్యారా లేదా?
డెలివరీ అయిపోయింది నార్మల్.
ఫుల్ అయిందా?
సేఫ్ అన్నారు, అన్ని బయట
డెలివరీ ఎవరు చేశారమ్మా? ఎవరు చేశారు డెలివరీ?
ఫ్రీ డెలివరీ అయినా?
కదండి, బయట
ఫ్రీ డెలివరీ అయినా?
ఎవరు చేశారు?
మాట్లాడండి, చెప్పండి.
ఆశను బయట తగిలేస్తే
ఒక్క నిమిషం మేడం గారు మీరు చెప్పండి.
మాట్లాడు. చెప్పండి, ఏం జరిగింది అసలు మీరు చెప్పండి, మీ వర్షన్.
ఇప్పుడు నేను ఆపరేషన్ 2 కేసులు ఉన్నాయి. ఒకేసారి తలొచ్చి ఆగిపోయింది. నేను ఒక్కదాన్ని డాక్టర్. ఆ టైంలో పైకి వెళ్ళాను నేను. నాకు వెంటనే కాల్ వచ్చింది, మేడం ఇది ఇతను ఉండట్లేదు, ఈవిడ ఎగిరేస్తుంది, గెంతేస్తుంది, బేబీ నలిపేస్తుంది, కూర్చుని పోతుందంటే నేను ఆపరేషన్ థియేటర్లో ఆ రిస్క్ కేసు వదిలేసి కిందకి, దీనికి బేబీకి రెండు సార్లు చుట్టుకుంది తాడు, బొడ్డు తాడు. అందుకోసం ఆ కేసు వదిలేసి కిందకు వచ్చి ఈమెమో అస్సలు మాట వినట్లేదు, తిని ఇక్కడే ఉంది, సైలెంట్గా ఉంది. మరి చెప్పావా లేదా, ఎందుకు అలా అవుతుంది, నువ్వు ఆశావి కదా, నువ్వు దానికి డెలివరీ ఎలా అయ్యాలో చెప్పు, నార్మల్ అవ్వాలి, లేదంటే బేబీకి రిస్క్ ఉంది, వాళ్ళ అటెండర్స్ ఏరి, వాళ్ళ ఆయన ఏరి అని నేను అరుచుకుంటూ ఉన్నాను. అది కరెక్టే.
నేనేమన్నానండి అప్పుడు?
నేను చెప్తున్నానండి వినట్లేదు అని అన్నావు.
హాయ్ నోర్మై, నువ్వు ఎందుకు చెప్తున్నావు మళ్ళీ అన్నారు.
ఒక్క నిమిషం మేడం కంప్లీట్ అయిపోయింది.
ఉండు, నువ్వు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, నేను మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడు.
సార్ చెప్పండి.
ఆ టైంలో నాకు ఎంత స్ట్రెస్ ఉంటుంది. పైన ఒక బేబీకి తల వచ్చి ఆగిపోయింది, కింద ఒక బేబీకి తల వచ్చి ఆగిపోయింది. ఈ బేబీ రిస్క్, ఆ బేబీని వదలాలా, ఈ బేబీని వదలాలా? ఇది బొడ్డు చారు రెండు చుట్టూ ఉందని అక్కడ అది వదిలేసి అక్కడ ఏమైనా అయితే నన్నే అంటారు, ఇక్కడ ఏమైనా అయితే నన్నే అంటారు. నేను ఎంత స్ట్రెస్ లో ఉంటాను ఆ టైంలో.
డ్రెస్లో ఉంటే ఆసన కొడతారా మేడం?
ఆశాలు కొడతారండి.
కొట్టానా?
మరి తోసేది చెయ్యక చేసుకోవాలి మేడం.
కొట్టానా?
చెయ్యి చేసుకోవాలి. నోటితో చెప్పండి, నోటితో చెప్పండి, చెయ్యి
వెనక్కి వచ్చి
హాస్పిటల్ అంటే రిస్క్ మేడం గారు ఉంటాయి.
ఇప్పుడు మీరు
ఆ అమ్మాయి చెప్పినట్టు ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయిన దగ్గర
సెకండ్.
ఇంకే అవదమ్మా.
సెకండ్.
ఇంకే అవదమ్మా.